ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజుల్లో ఏంటి అందరికీ కూడా జుట్టు ఊడిపోవడం అంటే ఒక పెద్ద సమస్యగా మారింది కదా. దానికి కారణం మనం ఉపయోగించేటువంటి షాంపూస్ కావచ్చు, తర్వాత మనం వాడేటువంటి ఆయిల్స్ కావచ్చు, మనం తినేటువంటి ఫుడ్ కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. కానీ జుట్టు అయితే ఊడిపోతుంది. మనకు వీలైనంత వరకు మనము కొంచెం జుట్టుని జాగ్రత్తగా ఉంచుకోవడానికి, ఇంకొద్ది రోజులు మన జుట్టు అటువంటిది ఊడకుండా ఉండడానికి మనం కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుందాము. దాంట్లో ఏంటంటే జుట్టు మంచిగా ఊడకుండా మంచిగా ఒత్తుగా పెరగడానికి జుట్టు కోసం అయితే మనము స్వచ్ఛమైనటువంటి కొబ్బరి నూనె పెట్టుకోవాలి. ఆ యొక్క స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి, అది ఎలా ఉంటుంది, ఇంకా బాగుంటుంది కదా. మన చేతులతో మనం చేసుకున్నామంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఒక దీంట్లో ఎలాంటి కల్తీ లేదు అని. కాబట్టి ఈ యొక్క స్వచ్ఛమైనటువంటి ఈ యొక్క కొబ్బరి నూనెను మనం ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. దానికోసం నేనైతే దేవుడికి మనము కొబ్బరికాయ అనేటువంటి కొడతాం కదా, ఆ యొక్క కొట్టినటువంటి కొబ్బరికాయతో మనము ఈ రోజైతే కొబ్బరి నూనె అయితే తయారు చేసుకోవచ్చు. అయితే ఇది బాగా పచ్చిగా ఉన్న కొబ్బరితో చేసుకోవచ్చు, లేదంటే మనము ఒక వారము 10 రోజులు నెల రోజుల కింద కొట్టిన కొబ్బరికాయ ఇలా మంచి ఫ్రెష్గా ఉన్న కొబ్బరికాయలు మాత్రమే తీసుకోవాలి.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను.
కొంచెం పాడైపోయిన ఏమైనా ఉంటే ముక్క ముక్క వాసన వస్తాయి కదా, అస్సలు ఆయిల్ బాగుండదు, గుర్తుపెట్టుకోండి.
ఇదిగోండి ఈ యొక్క కొబ్బరిలు అయితే మనము దేవుడికి కొట్టినప్పుడు చిన్న కొబ్బరిలు ఉంటాయి కదా, అవన్నమాట.
అలా కొంచెం ఖరాబ్ అయింది, కొంచెం కలర్ వచ్చినాయి తీసేసి పక్కన పెట్టేశాను.
వాటిని నేను ఫ్రిడ్జ్ లో పెట్టేసాను. డైరెక్ట్ గా ఫ్రిడ్జ్ లో పెట్టేసినప్పుడు మనకు 1 మంత్ 2 మంత్స్ అయినా కానీ పాడవకుండా ఇలా మంచి నీట్ గా ఉంటాయి.
ఇలా ఫ్రెష్గా ఉన్న కొబ్బరి చూడండి, ఇవి ఎంత మంచి ఫ్రెష్గా ఉన్నాయో. అలా తెల్లగా ఉన్న కొబ్బరిలను మాత్రమే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను.
ఎక్కడైనా ఒక దగ్గర ఇలా రావచ్చు, వచ్చిన పాటి కట్ చేసేసుకుందాము.
ఆ కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకుని ఆ యొక్క వాటర్ పారబోసి మళ్ళీ వాటర్ వేసి ఒక అర్ధ గంట నుండి గంట సేపు నానబెట్టేసుకోవాలి.
ఇదిగోండి ఎంత మంచిగా ఉన్నది కొబ్బరి ఎలా ఉందో సేమ్ అలానే కూడా వస్తాయి. అలా ఇంకా మంచి ఫ్రెష్ గా ఉన్నవి ఇంకెక్కువ రోజులు కూడా ఉంటాయి అనుకునేవి ఫ్రిడ్జ్ లో పెట్టేసాను.
అలా నానడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క మురికి పోతుంది.
మనం వాటిని రోజు కర్రీలోకి వాడుకోవచ్చు.
అవి గట్టిగా అయిపోయి ఉంటాయి కదా, అవి మెత్తగా సాఫ్ట్గా అయిపోతాయి.
అయితే ఇప్పుడు నేను వీటిని ఏం చేస్తానంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
దానివల్ల మనకి ఆయిల్ అనేటువంటి ముక్క వాసన రాకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
కట్ చేసి దీంతో నేను ఇంట్లోనే కొబ్బరి నూనె అయితే తయారు చేసుకుందాం. అంటే నా జుట్టు అయితే అసలు ఏమీ ఉండట్లేదు, మొత్తం రాలిపోయింది.
ఇలా నేనైతే మంచిగా కడిగేసి 2 సార్లు వాటర్ తీసేసాను. ఆ తీసేసిన వాటర్ పాడేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి.
కొంచెం అన్న ఇంక పోయింది కాబట్టి ఇంకా ఉన్న కొంచెం అయినా కానీ ఇంకా దాచిపెట్టుకో.
మొక్కలకు వేసుకున్నట్లయితే మొక్కలు అయితే చాలా మంచిది అనమాట. కాబట్టి నేను వీటిని మొక్కల కోసం పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఈ యొక్క వాటర్ని అవి తర్వాత ఇలా నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకున్న తర్వాత అలా వాటర్ పోసేసి దానిపైన మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసా. పక్కన పెట్టేసి ఇంకా మీ ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత మినిమం ఒక 1 to 2 hours నానితే సరిపోతుంది. నేనైతే మార్నింగ్ చేసి ఈవినింగ్ ఏమో మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, శ్రావణ శుక్రవారం కోసమని కిచెన్ మొత్తం అంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను అనమాట. డబ్బాలన్నీ తోమేసుకుని తూడ్చేసుకుని సెల్ఫ్ల పైన ఉన్నటువంటి కవర్స్ అన్ని వాష్ చేసుకుని ఎంత పెద్ద పని చేసుకున్నాను కాబట్టి ఇంకా అవంతా చేస్తే నాకు మిక్సీ పట్టిన ఓపిక లేకుండా అందుకనే సాయంత్రం మిక్సీ పట్టుకున్నాను. సాయంత్రం మంచిగా ఏంటంటే ఆ కొబ్బరిలో ఉన్నటువంటి వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి వాడేటప్పుడు. కావాలంటే ఇంకొకసారి వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ వేసి కడిగేసుకుని పెట్టుకుని ఇంకా దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక కాటన్ క్లాత్లో వేసేసి దాంట్లో ఉన్నటువంటి పాలు అనేటువంటి తీసుకోవాలండి. ఈ యొక్క పిప్పి ఉంది కదా, ఈ యొక్క పిప్పి తీసేసేయాలి. పాలలో మంచిగా మనము ఒక కాటన్ క్లాత్లో వేసేసి అలా వడగట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్నటువంటి పిప్పి అంతా ఆ యొక్క క్లాత్లో మిగిలిపోతుంది, జ్యూస్ అనేది కిందకి వస్తుంది. దాంట్లో మనకి వాటర్ ఉంది, ఆయిల్ కూడా ఉందన్నమాట. దాన్నే మనం కొబ్బరి పాలు అంటారు. ఆ యొక్క కొబ్బరి పాలను తీసుకెళ్ళి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా మనం ఏంటి ఒకసారి గట్టిగా పిండేసాం కదా, ఆ యొక్క పిప్పిలో ఇంకా కొంచెం ఉంటుందన్నమాట. మొత్తం అయితే ఆయిల్ పోదు కాబట్టి దాంట్లో మరి కొంచెం వాటర్ వేసేసి ఇంకొకసారి ఇంకా సెకండ్ టైం వేసేటప్పుడు వాటర్ కంటెంట్ తగ్గించాలి, ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంచుకోవద్దు. తక్కువ వాటర్ వేసేసి మంచిగా మిక్సీ పట్టేసి దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా పిండేసేయాలి. అప్పుడు మనకి కొబ్బరి పాలు వస్తాయి చూడండి. ఫస్ట్ తీసుకుందేమో డార్క్ ఉంటుంది, మనము ఇలా ఫింగర్ పెట్టి పైకంటే మన ఫింగర్ పైన పాలు పాలు కనిపిస్తుంది. అదే సెకండ్ టైం అన్నప్పుడు దాంట్లో అలా మనకి మిల్క్ వచ్చినట్టుగా ఉండదన్నమాట, కొంచెం పల్చగా ఉంటుంది. వీటన్నింటిని మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే ఓవర్ నైట్ వదిలేసాను. అలా ఓవర్ నైట్ వదిలేయడం వల్ల అదేంటంటే వాటరు తర్వాత ఆయిల్ రెండు కూడా సపరేట్ అవుతాయి, లేయర్స్ లాగా 2 లేయర్స్ లాగా సపరేట్ అవుతుంది. అలా 2 లేయర్స్ లాగా సపరేట్ అయిన దాంట్లో వాటర్ ఏంటంటే కిందికి వస్తుంది, ఆయిల్ అంటే పైకి వస్తుంది. ఎందుకంటే వాటర్ అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కిందికి వచ్చేస్తే, ఆయిల్ వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి పైకి వస్తుంది. ఆ పైన దాంట్లో డైరెక్ట్ ఆయిల్ ఉండదు. ఇప్పుడు మనం పిండినప్పుడు వచ్చినటువంటి కొబ్బరి పాలలో ఇంకా కొంచెం సన్నగా ఉన్నటువంటి ఆ యొక్క కొబ్బరి మనకి తురిమే ప్రాసెస్ చూడండి, పిప్పి లాంటిది, అది ఇంకా సన్నగా ఉన్నటువంటి పార్టికల్స్ ఉంటాయన్నమాట. కాబట్టి మనకు పైన అంతా మనకి మిల్క్ మిల్క్ లాగా ఉంటుంది అనమాట, కొంచెం గట్టిగా వస్తుంది. దాన్ని ఒక స్పూన్తో తీసుకొని ఒక గిన్నెలకు మార్చేసుకోవాలి. దాన్ని ఒక గిన్నెలకు మార్చేసుకున్న తర్వాత మనం స్టార్టింగ్లో అయితే ఫ్లేమ్ పెద్ద పెట్టేసుకోవచ్చు, కానీ చూస్తూ ఉండాలి, ఎందుకంటే పొంగిపోతుంది అనమాట. పొంగిపోకుండా చూసుకోవాలి. తర్వాత దాన్ని మనము దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా అయిపోయింది అనుకునే టైంకి మూత పెట్టేసుకొని స్లిమ్ కొంచెం ఫ్లేమ్ అంటే తగ్గించేసుకోవాలి. ఫ్లేమ్ అంటే తగ్గించేసుకొని దాంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం ఎగిరిపోనివ్వాలి. వాటర్ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఆ యొక్క పిప్పిలో నుండి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మనకైతే ఆయిల్ వస్తుంది. ఈ యొక్క ప్రాసెస్ అంతా కొంచెం లెంతీ ప్రాసెస్, పేషెన్సీతో కూడుకున్నటువంటి ప్రాసెస్ అనమాట. దీన్ని ఇంకొంచెం డెవలప్ చేయాలి అనిపిస్తుంది ప్రాసెస్. ఏంటంటే ఆ యొక్క మడ్డి లాంటిది ఉంది చూడండి, అది కూడా మనకి ఒక లేయర్ లాగా వచ్చి పైన లేయర్లో మాత్రమే ఆయిల్ ఉండేలాగా వచ్చింది అనుకోండి, అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్. ఇదిగో చూడండి, ఇలా వస్తాయి అనమాట మనకి 2 లేయర్స్ సపరేషన్. చూడండి ఎంత మంచిగా వస్తుంది. అక్కడ కిందకు ఉన్న చూడండి, అది వాటర్ అనమాట. ఇదిగోండి ఇలా వచ్చేదంతా పైన ఆయిల్. ఇలా మంచి లేయర్స్ మనము సపరేట్ చేసుకోవాలి. కాబట్టి మనకు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కొంచెం ఎక్కువసేపు పెట్టుకున్నాం అనుకోండి, లేయర్స్ అనేటివి ఈజీగా ఫామ్ అవుతుంది. అయితే నేను ఫస్ట్ ఒకసారి పెట్టిన, ఇంకా చాలా మిగిలిపోయింది. అలా అనేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టేసుకున్నాను. పెట్టేస్తే మళ్ళీ ఇలా లేయర్ ఫామ్ అయింది. ఫామ్ అయ్యాక చూస్తే మళ్ళీ ఇంకా ఉందన్నమాట. అప్పుడు ఏం చేశాను, అప్పుడు మనకి ఇక్కడ పైన వచ్చేసింది కదా అట్టులాగా, అది మనకి ఆయిల్, కిందంతా వాటర్. అది ఇలా డిస్టర్బ్ చేసేసరికి బ్రేక్ అయిపోతూ కిందికి వస్తుంది. అప్పుడు నేను ఏం చేశాను అంటే దాన్ని తీసేసి ఇంకొక బౌల్లోకి స్లోగా కిందికి ట్రాన్స్ఫర్ చేసా. అప్పుడు ఆ యొక్క బౌల్ ఉన్నటువంటి అలానే ఉంటుంది. అదంతా తీసేసి దాంట్లో ఉన్న మ్యాక్సిమం ఉన్న లేనిదంతా వచ్చేలాగా చూసి దీంట్లోకి మార్చేసుకున్నాను అనమాట. అలా మనం ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకు అనుకుంటే కొంచెం గట్టిగా ఉన్న కవర్ తీసుకుని కవర్లో వేసేసి ఏదైనా ఒక దానికి హ్యాంగ్ చేయాలి. హ్యాంగ్ చేసినప్పుడు 2 లేయర్స్ సపరేషన్ అవుతుంది. అలా కూడా చేసేసుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో అయితే ఫ్లేమ్ ఇలా పెద్దగా పెట్టేసి దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. చూడండి, దాని నిండుగా వచ్చింది కదా, దాని నిండుగా వచ్చింది. ఇలా మనకి వేడవుతూ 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 దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్, ఇంకా దీంట్లో ఇంకా చాలా మాయిశ్చర్ ఉందన్నమాట. ఆ యొక్క మాయిశ్చర్ అంతా పోతూ అప్పుడు ఆయిల్ అయితే బయటకు రిలీజ్ అవుతుంది. దాన్ని ఒక స్పూన్తో అయితే తీసేసి ఇంకొక బౌల్లోకి మార్చేసుకున్నాను. లేదు మూత పెట్టేసుకొని కాసేపు అట్లే పెట్టేసి మనకు మొత్తం ఆయిల్ వచ్చేదాకా ఉంచుకోవాలన్నా ఉంచుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వచ్చింది తీసేసుకొని ఇలా ఒక బౌల్లోకి అయితే మార్చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ అలానే ఉంటే అది మాడిపోయినట్టు అవుతుందేమో అనిపించింది. లేదు అంటే అలా కూడా ఉంచేసుకోవచ్చు, అది మన ఇష్టము. చెప్పా కదా ఈ ప్రాసెస్ అంతా కూడా కొంత కొంత లెంతీ ప్రాసెస్గా ఉంటుంది, కొంచెం ఓపిక ఉండాలని. ఇలా ఒక గంట సేపు అనుకుంటా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఆయిల్ అయితే తీసేసుకున్నాను. మొత్తానికైతే నాకు ఎంత ఆయిల్ వచ్చి ఉంటుందో ఒక్కసారి గెస్ చేసి కమెంట్ సెక్షన్ చెప్పండి. మనం కష్టపడిన దానికి ఫలితం అయితే వచ్చింది. నాకైతే 300 ml వరకు వచ్చింది అనమాట ఆయిల్. 300 are 250 ml వరకు అయితే వచ్చింది. మనకి 200 ml coconut bottle ఉంటుంది కదా, ఆ యొక్క బాటిల్ నిండింది. చెప్పాను కదా కవర్లో వేసే లేయర్ సపరేషన్ వస్తుంది అనేసి, ఇదే అనమాట. అది ఉడికే లోపల ఇంకా కొంచెం మిగిలింది ఉండే, దాన్ని ఇంకేం చేయాలి ఏం చేయాలని ఆలోచించి కవర్లో పోసి పెట్టేస్తే అది లేయర్ సపరేట్ అవుతుంది అనేసి అలా వేసి చిన్నగా నిడిల్తో చిన్న హోల్ చేసా. అప్పుడు ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వచ్చేసింది అనమాట. చూడండి అక్కడ మంచి ఎంతమైన స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఎంత బాగుంది కదా. ఇదిగోండి ఈ విధంగానైతే ఈజీగా కొబ్బరి నూనె అయితే వస్తుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా మనం మూత పెట్టామనుకోండి ఇంకా వేడికి ఎక్కువగా వచ్చేసింది అనేసి మూత పెట్టేసి ట్రై చేసా. మూత పెట్టేసి ట్రై చేస్తే ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి వేడికి ఇంకా మంచిగా వచ్చేసింది అనమాట బయటికి అంతా కూడా. ఈ విధంగా వచ్చినటువంటి కొబ్బరి నూనెని మనము చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. అయితే దీంట్లో అక్కడక్కడ ఏమన్నా మనం ఇలా ప్రెస్ చేస్తూ తీసాం కదా, స్వచ్ఛమైన కొబ్బరి నూనె వచ్చేసింది.
ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి స్వచ్చమైన కొబ్బరి నూనె అయితే వచ్చేసింది. మనకి వైట్గా రాలేదు ఏంటా అనిపిస్తుంది, కొబ్బరి నూనె వైట్గా ఉంటుంది. మనం వేడి చేసాం కదా, వేడి చేయడం వల్ల దాని యొక్క కలర్ దీనికి వచ్చేసింది అనమాట. మొత్తం అంతా దాన్ని సేకరించినాక మరొక 5 నిమిషాలు స్టవ్ పైన పెట్టేసి వేడి చేసుకున్నా. ఇంకా దాన్ని ఎక్కడ దేంట్లో పోస్ట్ స్టోర్ చేసుకోవాలని ఆలోచించేసరికి ఈ యొక్క బాటిల్ చూసరికి ఖాళీగా ఉంది. సరే ఇది ఖాళీగా ఉంది కానీ దాన్ని పైన క్యాప్ తీసేసి దాంట్లోనే ఆయిల్ పోసి పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అది 200 ml bottle.